Hi viewers, welcome to our channel. ఇవాళ కృష్ణాష్టమిని పురస్కరించుకొని విజయశ్రీ కాలనీలో జరిగినటువంటి కృష్ణాష్టమి వేడుకలను చూసి తరిద్దామా మరి?
సంతోష్ సంతోష్ ఆపు, స్పీడ్గా వస్తున్నారు, తలకాయలు ఉంటుంది. కొంచెం ఆపు, కొంచెం స్లోగా. ఒకరు అయిపోయిన ఇంకొకరు, ఒకరు అయిపోయిన ఇంకొకరు, ఒకరు అయిపోయిన ఇంకొకరు. ఎవరి విజేత? పగిలిందా ఉట్టి? జంగారెడ్డి గారు కొంచెం టైం తీసుకోండి. ఇదొక పండుగ వాతావరణంలాగా మరి కాలనీ వాసులు, కాలనీ మహిళలు చేశారు. చాలా ఉత్సాహంగా పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు ఆడుకున్నారు. ఆడతారా మీరు? ఆడతారా అమ్మ? మీరు ఆడతారా? ఆ అమ్మ ఆడతారా మీరు?
ఆ, వద్దంటుండా? ఆ, అయ్యా కోపం.
చిన్న ఇది తీసుకున్నాను, వాడికి ఇచ్చేసే.
Very good, very good.
అన్ని అవేరా, అది ఇచ్చేసే నాన్న.
ఆ, మనకు గిఫ్ట్ ఏం పెట్టిద్దామని చెప్పు ఇక.
ఇంకో బాయ్స్ అవే. చార్ ఇంకో చార్విక్ కూడా ఇదే తీసుకున్నాడు చూడు.
అదే గిఫ్ట్ ప్యాకింగ్ లేట్ అయింది కదా మళ్ళీ అని గిఫ్ట్ చెప్పాలి అట్లా.
గిఫ్ట్ చెప్పాలి అదే.
ఇప్పుడు గిఫ్ట్ ప్యాకింగ్ చేపిస్తే మళ్ళీ అర్ధ గంట పడుతుంది, గంట పడుతుంది.
గంట.
ఓ గర్ల్, ఆ బొమ్మలు వేరే ఉన్నాయా సార్?
ఇప్పుడు కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొనినటువంటి చిన్నారులకు బహుమతి ప్రదానోత్సవం అనేది జరిగింది. మీకు ఈ వేడుకలు కనుక నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thanks for watching our channel. Have a nice day.